ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కోరి కష్టాలు కొని తెచ్చుకుంటున్నా బిడ్డ, ఇప్పటికైనా తెలుసుకో, లేదంటే కన్నీళ్ళే అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, కంటి నిండా కన్నీళ్లతో నా ముందు నిల్చున్నావు కదా, నీ కష్టం తీర్చమని, నీ యొక్క సమస్యను పరిష్కరించమని ఈ సాయిని వేడుకుంటూ ఉన్నావు. ఒక్కరోజు కూడా నీ జీవితం సంతోషంగా లేదని, ఎప్పుడు కూడా నీ జీవితం అంటే బాధలకి అంకితం అయిపోయిందని నీ బాధ నా దగ్గర వెల్లడిస్తూ ఉన్నావు కదా. నీ బాధ మొత్తం నేను వింటూనే ఉన్నానమ్మా. ఎందుకంటే నీ సాయిని ఎవరు పిలిచినా సరే భక్తితో పిలిస్తే తప్పకుండా నేను గొంతెత్తి మాట్లాడతాను. అది నీ యొక్క కష్టంలో ఉన్నందువల్ల వెళ్ళలేకపోతున్నా బిడ్డ. నువ్వు అసలు ఎందుకు కన్నీళ్లు కారుస్తున్నావో చెప్పు, ఎందుకు బాధపడుతున్నావో, నీ కష్టాలు చూసి ఎందుకింత దిగులు చెందుతున్నావు చెప్పు. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళు వస్తాయి. నవ్వించిన వాళ్ళు 4 రోజులు గుర్తుంటారు, కానీ ఏడిపించిన వారు జీవితాంతం గుర్తుంటారు తల్లి. నిన్ను ఏడిపించిన వారిని నువ్వు గుర్తుంచుకో. వారికి నీ సమాధానం గెలుపుతోనూ అలాగే నువ్వు సాధించిన లక్ష్యంతోనే ఉండాలమ్మా. శరీరం ఆరోగ్యంగా, మనసు నిండగా ఆనందంగా ఉండాలే కానీ ఎప్పుడు కూడా బాధపడుతుంది. నీ యొక్క జీవితాన్ని నువ్వే అతలాకుతలం చేసుకుంటున్నావు. మనసు నిండా ఆరోగ్యం, ఆనందం ఇవన్నీ ఉన్నవాళ్ళు ప్రపంచంలో ఎంతో అదృష్టవంతులు, నీకు తెలుసా? అలాంటి ఆరోగ్యం భగవంతుడిచ్చారు. నీ చేతులారా నువ్వే దిగులు పడి ఆహారం తినకుండా, నిద్రించకుండా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. మనసు నిండుగా ఆనందంగా ఉంటున్నావు కదా. జీవితాంతం సంతోషంగా ఉండాలని భగవంతుని దీవిస్తే నీ యొక్క దుఃఖాన్ని, రాబోయే కష్టాన్ని, జరిగిపోయే నష్టాన్నన్నింటినీ కూడా మనసులో వేసుకుని ఆరోగ్యం కాదు, ఆనందాన్ని కూడా దూరం చేసుకుంటున్నావు తల్లి. నీ జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడు తప్పకుండా వస్తుంది. ఏది ఎప్పుడు వెళ్ళాలో అప్పుడే పోతుంది. నువ్వు రాలేదని ఎదురు చూస్తూ ఉంటే రావాల్సిందే వస్తుందా చెప్పు? నీకు రాసి పెట్టిన సమయానికి నువ్వు ఆగినా సరే, నువ్వు వద్దన్నా సరే ఆగదు తల్లి, తప్పకుండా వచ్చి తీరుతుంది. ఎందుకంటే భగవంతుడు ఇది వరకే నీ యొక్క జీవితం, నీ తలరాత, నీకేం కావాలి, ఏం ఇవ్వాలని రాసి పెట్టేశాడు. కాబట్టి ఇందులో నువ్వు దేన్ని కూడా ఆపలేవమ్మా.
నీ చేతిలో ఉన్నది ఒక్కటే, నువ్వు ఉన్నంతకాలం మిగతా ఉన్న వారి విలువ తెలుసుకుని జీవించడం, నీ యొక్క సంతోషాన్ని పోగొట్టుకోకుండా సంతోషంగా జీవించడం, ఇది మాత్రమే నీ చేతిలో ఉన్నది. అది మాత్రమే చేయి తల్లి. జీవితం ఎలా ఉన్నా సరే నెట్టుకు వెళ్లాల్సిందే. అదే నీ నిజమైన జ్ఞానం. నీ వాళ్లను నేను ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు తల్లి. చిన్న విషయాలు కూడా దూరం చేసుకోవద్దు. పుట్టినప్పుడు భార్య భర్త విడివిడిగా ఉంటారు, కానీ కాలం వారికి వివాహం అనే మంత్రం వేసి వారిద్దరినీ కలుపుతుంది కదా. అలా కొంతకాలం మరణం వారిని విడదీస్తుంది. ఎవరో ఒకరు ఒంటరిగా మిగిలిపోతారు, తర్వాత కూడా వారిపోతారు. అలాగే సంతానం కూడా పుట్టిన తర్వాత కొంతకాలం తల్లిదండ్రులతో ఉంటారు. తర్వాత ఎవరో వచ్చినా పక్షిలాగా ఎగిరి జీవితంలోకి వాళ్ళు జీవిస్తారు బిడ్డ. కాబట్టి వివాహం వల్ల కలిగే సుఖం, సంతోషం, సంతానం వల్ల కలిగే సుఖం కూడా తాత్కాలికమే, శాశ్వతం కాదు. ఇక ధనమంటావా, అసలు పదవంటావా, వీటి గురించి అయితే అస్సలు చెప్పనవసరం లేదు. అవి మరీ తాత్కాలికం, ఎప్పుడు పోతాయో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి నీకు జీవితాంతం తోడుండేది నీ యొక్క ఆత్మస్థైర్యం. అంతేకాకుండా నువ్వు చేసిన మంచి, నువ్వు సంపాదించుకున్న పుణ్యం మాత్రమే బిడ్డ కలకాలం నీతో ఉంటాయని గుర్తుపెట్టుకో. కాబట్టి అలా ఏదైతే చేస్తే నీకు పుణ్యం దక్కుతుందో, ఏదైతే చేస్తే నువ్వు మంచిగా ఆనందంగా జీవిస్తావో అది చేయడానికే ప్రయత్నించు. ఆ విషయం గురించి ఆలోచించు. ఇంకా నీ యొక్క బంధంతో విడిపోవడానికి కారణం నీ మాట, పేరు. కూర్చుని మాట్లాడితే ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్యతో పరిష్కారం ఉంటుంది. కానీ పరిష్కారం దొరకదన్న సమస్యలంటూ ఉండదు కదా. నువ్వు ఏదైనా సరే మాట్లాడలే కాకుండా మాట్లాడు, పరిష్కారం దొరికేలా మాట్లాడు. అది నీ చేతిలోనే ఉంది తల్లి. నీ ఆకాశం అంటే నీ వ్యామోహం ఇవన్నీ కాదు, మంచి మాట తీరుతో మాత్రమే ఏదైనా సాధించగలను గుర్తుంచుకో. నీ యొక్క ఆలోచన విధానంతో, ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేయాలి తల్లి. ఒక నెల ఆలస్యం అవ్వచ్చు, విజయం వచ్చి నీ కాళ్ళ ముందు ఉంటుంది. నిన్ను వెక్కిరించిన వాళ్ళు ముక్కును వేలు వేసుకుని ఇదిరా గెలుపు, నీదిరా అని నిన్ను తప్పకుండా మెచ్చుకుంటారు బిడ్డ. ఎవరైతే నిన్ను వెక్కిరించారో వాళ్ళు అంటే వెనక్కి పోయిన తర్వాత ధిక్కరించినా సరే ఫలితం ఉండదు కదా. కాబట్టి నీ ఆలోచన నీ లక్ష్యం వైపు ఉండాలి, గెలవాలి. ఇలా గెలిస్తే నేను మంచి స్థాయిలోకి వెళతాననే విధంగా నీ గెలుపు ఉండాలి బిడ్డ. దేనికైనా ఎదురు చూస్తూ ఉంటే దూరం పెరుగుతుంది కదా. కాస్త భారమైనా కష్టమైనా సరే నువ్వు ఎదురు చూస్తున్న పనిలో నిమగ్నమయ్యావనుకో, ఆ భారం మొత్తం కూడా దూరం అవుతుంది, విజయం నీకు దక్కుతుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరమయ్యి ఏమీ లేకుండా పోతుంది. పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండడం మంచిదే గాని ప్రతి దానికి వేచి ఉంటే చివరికి వేదన మాత్రమే మిగులుతుంది. కాబట్టి భారాన్ని భగవంతుడి మీద వేసి నిశ్చయంగా నీకున్న అవకాశాన్ని ఉపయోగించుకొని ముందుకు వెళ్ళు తల్లి. అంతేగాని ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యొద్దని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.